May 10, 11, 12వ తారీఖుల్లో dhanassu rashi variki dhanam dhusuku vasthundi. వారికి పట్టినటువంటి ఈ యోగం వల్ల dhanassu rashi variki
Shri Renuka Yellamma తల్లి జ్యోతిష్యాలయం. ముఖము, హస్తము, రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9014105443.
ఖచ్చితంగా కూడా dhanam dhusuku vasthundi. అయితే dhanassu rashi variki ఏ విధంగా dhanam dhusuku vasthundi, dhanassu rashi variki May 10, 11, 12 తారీఖుల్లో ఏం జరుగుతుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. అయితే dhanassu రాశి వారికి May 10, 11, 12వ తారీఖుల్లో ఏ విధంగా dhanam dhusuku వస్తుందో తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఒక ప్రత్యేకమైనటువంటి యోగం ఏర్పడనుంది. గురువు మరియు బృహస్పతి యొక్క అనుగ్రహంతో వీరికి ఒక ప్రత్యేకమైనటువంటి యోగం ఏర్పడడం వల్ల లాభదాయకమైనటువంటి జీవితాన్ని గడపబోతూ ఉన్నారు. లాభం అనేది వీరికి అత్యంత ఎక్కువగా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా వీరికి ఈ సమయంలో లాభదాయకమైనటువంటి జీవితం ఎలా ఉంటుంది, అసలు ఏ విధంగా వీరికి లాభం వస్తుంది, ఏ విధంగా కలిసి వస్తుంది అంటే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక ప్రత్యేకమైనటువంటి గురువు మరియు బుధ రెండూ కూడా కలవటం వల్ల ఒక ప్రత్యేకమైనటువంటి యోగం అయితే ఈ యొక్క జాతకులకి ఏర్పడబోతూ ఉంది. సహజంగా ఒక రాశి నుండి ఇంకొక రాశికి గ్రహాలు మార్పు చెందటం వల్ల అక్కడ కొన్నిసార్లు శుభయోగం, మరికొన్నిసార్లు అశుభయోగం ఏర్పడటం జరుగుతుంది. అయితే dhanassu రాశి వారికి మాత్రం ప్రస్తుతం శుభకాలమే నడుస్తుంది అని చెప్పుకోవచ్చు. నిజానికి గురువు యొక్క అనుగ్రహం, అలానే బృహస్పతి యొక్క అనుగ్రహం ఉంటే ఇక వారి జాతకం అనేది 3 పువ్వులు 6 కాయలుగా మారుతుంది. అంటే వారి జాతకంలో ఉండే చెడు శక్తులు తొలగిపోతాయి. అయితే కొన్నిసార్లు గ్రహాలు అనేవి మార్పు చెందినప్పుడు ప్రత్యేకమైనటువంటి యోగం ఏర్పడుతుంది. అయితే ఈ సమయంలో dhanassu రాశి వారికి ఈ యొక్క ప్రత్యేక యోగం అనేది రాశి చక్రంలోని రాశికి ఏర్పడింది, అంటే dhanassu రాశికి ఏర్పడింది అని చెప్పుకోవచ్చు. ఇక వీరికి రాత్రి సమయంలో మంచి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే రాత్రి సమయంలోనే శని భగవానుడు ఒక గ్రహం నుండి ఇంకొక గ్రహాన్ని మార్చుకోవటం, బుధ గ్రహం ప్రత్యేక హోదాలో ఉండటం మంచి ఫలితంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఈ విధంగా మేలు జరుగుతుంది. ఈ రోజున బుధ అలానే శని ఒకదానికొకటి 30 డిగ్రీల కోణంలో ఉంటాయి. డబుల్ యోగం ఏర్పడుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇది వారికి ఒక అద్భుతమైనటువంటి రోజు, మంచి ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయని కూడా చెప్పుకోవచ్చు. ఇలా dhanassu రాశి వారిలో అయితే dhanam ఎక్కువగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారికి డబ్బుకు ఇక dhanassu రాశి వారికి ఈ విధంగా గ్రహాల అనుకూలత వల్ల యోగం అదృష్టం ఏర్పడబోతుంది. ఈ అదృష్టం వీరిపైన ఎలా ప్రభావితం చూపుతుంది అంటే గనక వీరు ఈ సమయంలో గనక ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నట్టు అయితే, అలానే వీరికి ఉన్నటువంటి ఉత్తీర్ణత, చురుకుదనంతో పాటు కాస్త తెలివితేటలను కానీ వీరు ఉపయోగించినట్లు అయితే గనక వీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువ స్థాయిలో మంచి ఫలితాలు ఉండే అవకాశం అయితే ఉంటుంది dhanassu రాశి వారికి. అదేవిధంగా పని చేస్తున్నటువంటి స్థలంలో అంటే ఇదివరకే ఉద్యోగం వచ్చేసి ఆల్రెడీ స్థిరపడిపోయి ఉండి ఉద్యోగం చేయాలి లేదా చేస్తున్నట్లు ఉంటే గనక, చేస్తున్నట్లయితే గనక వారికి పై అధికారుల నుండి మునుపెన్నడూ కూడా లేనటువంటి ప్రశంసలు లభిస్తాయి. వీరి యొక్క అంటే కొలీగ్స్ తోటి వీరితో కలిసి పనిచేసేటటువంటి కో ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, కొలీగ్స్ ఎవరైతే ఉన్నారో వారు కూడా ప్రశంసిస్తారు. అలానే ఇంట్లో కూడా మంచి మద్దతు, ప్రశంసల వర్షం లభిస్తుంది. వీరు పడినటువంటి కష్టానికి ప్రతిఫలం ఉంటుంది. ఇదివరకు వీరిని ఎవరైతే వాటి చూసి ఓర్చుకోలేక, ఇదివరకు వీరి ఎదుగుదలని చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తులు కావచ్చు, వీరిపైన విమర్శల వర్షాన్ని కురిపించిన వ్యక్తులు కావచ్చు, వారంతా కూడా వీరి విజయాన్ని చూసి వీరి యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని వీరికి ఖచ్చితంగా కూడా ప్రశంసల వర్షాన్ని కురిపిస్తారు. ముఖ్యంగా ఏవైనా విలువైనటువంటి వస్తువులు పోగొట్టుకొని ఉంటే గనక అవి తిరిగి లభ్యమయ్యేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా ఆస్తిపరంగా మీకు ఏమైనా గొడవలు ఉన్నా, కోర్టుకు సంబంధించినటువంటి చిన్న చిన్న వ్యవహారాలు కానీ, లేదా ఏవైనా పెద్ద పెద్ద గొడవలు కానీ, ఉన్నా సరే అవి కూడా తొలగిపోయి ఇక వీరి జాతకంలో పూర్తిగా కూడా అదృష్టయోగం పట్టుకొని వీరికి ఇలాంటివన్నీ కలిసి వస్తాయి. అంతేకాదు, వీరు భాగస్వామితో కూడా ఇదివరకు అంటే ఏదైతే చిన్న చిన్న చికాకుతో, అలానే వీరికి బయట ఉన్నటువంటి కొన్ని సమస్యల వల్ల ఇంట్లో గొడవలు పడటం ఇవన్నీ ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి ప్రశాంతమైనటువంటి వాతావరణం అనేది నెలకొంటుంది. అంటే ఇదివరకు బయట కొన్ని రకాల సమస్యలు రావటం, వీరి యొక్క కష్టానికి గుర్తింపు లభించకపోవటం, అలానే కష్టానికి తగినటువంటి ప్రతిఫలం రాకపోవటం, అనవసరంగా ఎవరితోనే మాటలు పడవలసి రావటం, ఇలాంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవటం వల్ల ప్రశాంతమైనటువంటి వాతావరణం అయితే నెలకొంటుంది. తద్వారా ఇంట్లో కూడా చాలా ప్రశాంతంగా సరదాగా ఉంటారు. సో వీరు భాగస్వామితో కూడా సరదాగా ఉంటారని చెప్పుకోవచ్చు. గొడవలు చిన్న చిన్నవన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఆర్థిక విషయానికి వస్తే గనక వీరికి సంపద అధికంగా పెరుగుతుంది. అంటే డబ్బు సంపాదించడానికి మార్గాలు తెరచుకోవటం కానీ, అలానే సంపాదించేటటువంటి మార్గాలతో పాటు వీరు సంపాదించిన సొమ్ము వృధాగా ఖర్చు కాకుండా వీరికి డబ్బు అనేది సేవ్ అవటం కానీ జరుగుతుంది. అలా dhanassu రాశి వారికి ధనం ఏదో ఒక రూపంలో అయితే వస్తుంది. ఒకవేళ మీరు పొరపాటున ఎవరికైనా డబ్బుని ఇచ్చి ఆ డబ్బు తిరిగి రావట్లేదు అని ఏదైతే బాధతో ఉన్నారో, ఏదైతే బాధపడుతూ ఉన్నారో అలాంటి మొండి బాకీలు సైతం వసూలవుతాయని చెప్పుకోవచ్చు. dhanassu రాశి వారికైతే ఈ విధంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే గోచారం చాలా అనుకూలంగా ఉన్నందువల్ల డబ్బు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ఇక మీ మనస్సు కూడా కుదుట పడుతుంది. ఇదివరకు మీరు పడినటువంటి కష్టాలు తొలగిపోయాయని సంతోషంగా ఉంటారు. ఇవన్నీ జరగటానికి కారణం మీకు గ్రహాలు అనుకూలించటం. నిత్య జీవితంలో గ్రహాలను మనం అధికంగా నమ్ముతూ ఉంటాము. గ్రహాలు అనేవి అనుకూలిస్తేనే మనకు అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది అని కూడా నమ్ముతూ ఉంటాము. అలానే గ్రహాల అనుకూలతతో పాటు నక్షత్రాల బలం కూడా అవసరం. అయితే కొన్నిసార్లు మనం ఎంత కష్టపడినా ఫలితం ఉండదు. ఏదైనా ఒక పనిని మొదలు పెడుతూ ఉంటాము, కానీ దానిని పూర్తి చేయాలి అన్నా కూడా బలం అనేది ఉండకపోవటం వల్ల ఇక పనిని కూడా పూర్తి చేయలేకపోతూ ఉంటాము. అలాంటివి కూడా తొలగిపోయి మీరు ఏదైతే ఒక పనిని మధ్యలో ఆపివేసి ఉన్నారో ఆ పని ఈ సమయంలో పూర్తిగా కూడా పూర్తవుతుంది. ఇక ఈ విధంగా అయితే ప్రస్తుతం మీకు నడుస్తున్న గోచార ఫలితాల ప్రకారం బాగుంది. కొంతమందికి ఏవైనా సమస్యలు ఉంటే గనక ఇష్టదైవ ఆరాధన మేలు చేస్తుంది. ఇష్టదైవం యొక్క ఆరాధన తప్పకుండా మీకు ఈ సమయంలో మేలు చేస్తుంది. అదేవిధంగా కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక ఇష్టదైవ ఆరాధన మేలు చేస్తుంది. పరమేశ్వరుని యొక్క ఆరాధన అయితే మీకు ఇంకా మేలు చేస్తుంది. తెలుసుకున్నారు కదా, May 10, 11, 12 తారీఖుల్లో dhanassu రాశి వారికి ఏ విధంగా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.